సమాధానముతో ఉండి మీరు నడిపించబడతారు. ఇంతవరకు ఏ పనైనా చేసి మధ్యలో వదిలేసేవేమో, ఇల్లు పని ప్రారంభించి మధ్యలో ఆగిపోయిందేమో ధనం లేక, లేకపోతే పర్మిషన్ లేక, ఏదైనా ఒక వ్యవహారం చేయటానికి ముందుకెళ్ళాలని అనుకుంటూ ఆగిపోయేవేమో. ఇక మీదట ఆయన నిన్ను నడిపించుచున్నాడు. సమకూర్చిన తర్వాత మిమ్మల్ని నేను నడిపిస్తానని మాట ఇచ్చాడు. ప్రతి చోట ఈ వాగ్దానము ప్రకటించమని దేవుడు నాకు బయలుపరిచాడు. నేను మీ పట్టణానికి వచ్చి మీ మధ్య నిలబడి ఒక సేవకుడిగా ప్రకటిస్తున్నాను. చెర నుండి విడుదల దేవుడిస్తున్నాడు. సమకూర్చి మిమ్మలను నడిపిస్తాడు. మీ నడిపింపుకి ఎటువంటి అంధకారం అడ్డొచ్చినా, ఎటువంటి బండలు అడ్డొచ్చినా, ఎటువంటి చీకటి అడ్డొచ్చినా కానీ అయినా నిన్ను నడిపిస్తాడు. నీ వ్యాపారము నడుస్తుంది, నీ వ్యవసాయం నడుస్తుంది, నీ యొక్క వ్యవహారం ముందుకెళ్తుంది. ఆగిపోయిన పెండ్లి ముందుకు కొనసాగుతుంది. కొందామని ఇలా అనుకున్న భూమి ఆగిపోయినది మరలా ముందుకెళ్ళి స్వాధీనపరచుకుంటావు. అంధకారమే దారి మూసిన నిందలే నన్ను,
కృంగదీసిన
అంధకారమే దారి మూసిన నిందలే నన్ను కృంగదీసిన తన చిత్తం నెరవేర్చుతాడు. గమ్యము వరకు నన్ను చేర్చుతాడు.
తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు, నడిపిస్తాడు నా దేవుడు.
పాడదాం.
శ్రమలోనైనా నన్ను విడువడు, నడిపిస్తాడు నా దేవుడు. శ్రమలోనైనా నన్ను విడువడు.
అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు
తడబడిన అలసట పైబడిన, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి
నడిపిస్తాడు ఏదేమైనా ముందుకు కొనసాగుతుంది.
నా దేవుడు. శ్రమలోనైనా నన్ను విడువడు, నడిపిస్తాడు నా దేవుడు.
శ్రమలోనైనా నన్ను విడువడు.
కష్టాల కొలిమి కాల్చివేసిన, శోకాలు గుండెను చీల్చివేసిన, కష్టాల
కొలిమి కాల్చివేసిన, శోకాలు గుండెను చీల్చివేసిన, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు.
నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా
నన్ను విడువడు.
హల్లెలూయా. ఈ నెల మొదటిగా దేవుడు మనకిచ్చింది ఏంటంటే, మొట్టమొదటిగా చెర నుండి విడుదల. అందరు చెప్పండి. రెండవది సమకూర్చి నడిపిస్తాడు. మూడవది మూడవది అక్కడ ఏమన్నాడంటే ఖ్యాతిని మంచి పేరునిస్తానన్న దాని ముందు ఒక మాట అంటాడు ఆయన. అందరు చెప్పాలి, వెనకాల ఆ పక్కన వారు చెప్పండి, నిజముగా. నిజముగా ఎందుకన్నావా అని నేను దేవుణ్ణి అడిగాను. ఇదేంటి బాబు నువ్వు ఇస్తావు తెప్పిస్తావు అనేది బాగానే ఉంది, కానీ నిజముగా అన్నావు ఏంటని అడిగితే ఆయన నాకు బయలుపరిచింది ఏంటంటే, అదే చాలామందికి నేను చాలా వాగ్దానాలు ఇచ్చాను ఇంకా జరగదని ఏడుస్తున్నారు. జీవం గల దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప మాట ఈ నూతన సంవత్సరం. ఇంతవరకు కొన్ని నెగిటివ్ ఆలోచించేమో, ఇది జరగకపోతే ఏంటి, అది రాకపోతే ఏంటి, చావే గతేమో, వారు ఇస్తానన్న వారు ఇవ్వకపోతే, వస్తాయని అనుకున్నది రాకపోతే, ఉన్నదే ఊడిపోతే ఏంటి, అవన్నీ పోయినాయి. ఈ నూతన సంవత్సరము దేవుడు నిన్ను చిగురింప చేస్తున్నాడు. ఎక్కడున్నవారు అక్కడ రెండు చేతులు పైకెత్తండి. నువ్వు చదువు కొనసాగించాలనుకుంటున్నావు, కొనసాగిస్తావు. ఫీజులు కట్టలేకపోతున్నాను, నా తల్లిదండ్రులు ఫీజులు కట్టలేకపోతున్నారు, నా చదువు ఆగిపోతుంది, ఆగిపోయింది అనుకుంటున్నావేమో. నీ చదువు ముందుకు నడుస్తుంది, నీ ఆలోచన శుభమవుతుంది, నీ ప్రయాణం ముందుకు కొనసాగుతుంది. మరలా చిగురు పడతావు. ఎక్కడ దరిద్రుడు అని అనిపించుకున్నావో, ఎక్కడ దరిద్రుడు అని అనిపించుకున్నావో అక్కడే నువ్వు ధనవంతుడు అనిపించుకోబోతున్నావు, అక్కడే ధనవంతురాలు అనిపించుకోబోతున్నావు. ఆయన నిన్ను విడువాడు.
చేతులు దించండి, నమస్కరించండి, కండ్లు మూసుకునండి, ప్రభువుని స్వీకరించండి. యేసయ్యా, ఈ రోజు నుండి ప్రత్యేకమైన భక్తి నీలో నేను ఉంటాను బాబు, నేను చేసుకుంటాను బాబు, నా గుండె నిండా నిన్ను స్వీకరిస్తున్నాను. ఇంతవరకు తెలుసో తెలియకో కొన్ని తప్పిదాలు చేసేనేమో, ఆ పాపాలు ఏవైనా నా మీద నా బిడ్డల మీద ఏలుబడి చేస్తున్నాయేమో బాబు, క్షమించండి. యేసయ్యా క్షమించండి. నువ్వు క్షమిస్తావు కదా. కడిగిన వస్త్రం వలె ముత్యం వలె నేను ఈ దినము నుండి నా విశ్వాసాన్ని ప్రారంభిస్తాను. నిన్ను నమ్మ బిడ్డల మీద ఏలుబడి చేస్తున్నాయేమో బాబు, క్షమించండి. యేసయ్యా క్షమించండి. నువ్వు క్షమిస్తావు కదా. కడిగిన వస్త్రం వలె ముత్యం వలె నేను ఈ దినము నుండి నా విశ్వాసాన్ని ప్రారంభిస్తాను. నిన్ను నమ్ముకుంటాను, నీ మీద ఆధారపడతాను. నీవు తప్ప వేరే దారి లేదు బాబు. యేసయ్యా నన్ను ఆశీర్వదించు. అందరూ మీ కుడి చేయి తీసుకుని తలపైన పెట్టుకోండి. మీ కుడి హస్తాన్ని మీ శిరస్సు పైన పెట్టి తలపైకెత్తి ప్రార్థన చేయండి. యేసయ్యా నన్ను నిశ్చయముగా ఆశీర్వదించండి బాబు. నీవే నన్ను హెచ్చించండి, నీవే నాకు విడుదల కలగజేయండి. నీవు తప్ప ఎవరు చేయలేరు, ఎవరు ఆశీర్వదించలేరు. ఆశీర్వాదము నీ వలనే వస్తుంది, హెచ్చింపు నీ వలనే వస్తుంది, ఆరోగ్యము నీ వలనే వస్తుంది. నీ పరిశుద్ధ ఆరోగ్యము, దీవెన, ఐశ్వర్యము మాకు దయచేయి బాబు. అందరు రెండు చేతులు పైకెత్తి, స్ట్రైట్గా పైకెత్తి, చేతులు రెండు పైకెత్తి, యేసయ్యా నా హస్తాన్ని నువ్వు పట్టుకోవయ్యా, నువ్వు నడిపించు బాబు. నువ్వు నడిపించకపోతే నేను నడవలేను, నేను చెయ్యలేను. నాకు నీవు కాపరిగా ఉండాలి. యేసయ్యా నా ఇంటికి నీవు దేవుడిగా ఉండాలి. నా ఇంటిలో ఉన్న పాపాలు, నా ఇంటి మీద ఉన్న దోషము, నా మీద ఉన్న దోషము, పాపమును క్షమించండి, క్షమించండి ప్రభువా. ప్రభువా, చెర నుండి విడుదల, సమకూర్చి నడిపింపు, ఖ్యాతి, మంచి పేరు తెప్పిస్తానని మాటిచ్చావు కదా. ఈ క్షణమే, ఈ సమయమే నీవు నా పట్ల దాన్ని నెరవేర్చండి, నెరవేర్చండి. గట్టిగా అందరూ చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిస్తూ ప్రార్థనలోకి వెళ్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.